ఓం నమ శివాయ. కార్తీక మాసంలో శివపురాణం వినడం కోటి జన్మల పుణ్యఫలం. ఈరోజు శివపురాణం 17వ భాగంలో రామేశ్వరలింగం గురించి తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ గ్రోత్కి సపోర్ట్ చేయండి. రామేశ్వరలింగము చాలా గొప్ప లింగము. సంపన్నుడైన రావణాసురుని సంహారం అంత తేలికైనది కాదు. దీనికి పరమ మంగళప్రదుడైన శంకరుని అనుగ్రహం కావాలి. ఈశ్వర, లంకాపట్టణమునందు ప్రవేశించి రావణుడే 10 తలలతో నా కంటపడిన ధర్మము తప్పినంత సంయమనంతో కూడిన బుద్ధి నా యందు ప్రచోదనమయ్యి యుద్ధం జరుగుగాక అని శ్రీరాముడు శంకరుని ప్రార్థించాడు. రాముడు ఎన్నడూ ధర్మము తప్పలేదు. శ్రీరాముడు శంభులింగమును ఆరాధన చేశాడు. ఒక శివలింగమును పెట్టి దానిని ఆరాధన చేసి లేచి దాని ముందు నాట్యం చేశాడట. అనగా రామచంద్రమూర్తికి ఎన్ని విద్యలు వచ్చో అన్ని విద్యలతో శంకరుడు ప్రీతి చెందేటట్లుగా ప్రవర్తించాడు. తనకు ఏ విభూతి అంటే ఆ విభూతిని ఈశ్వర ప్రసాదం కొరకు వినియోగించాడు. స్వామిన్ శంభో మహాదేవ సర్వదా భక్తవత్సలా పాహి మాం శరణాపన్నం తద్భక్తం దీనమానసం. ఈశ్వర, నేను నీ భక్తుడిని, దీనుడిని. ఎప్పుడైనా నా నుండి కోపం బయటకు రావచ్చు. బాహ్యమునందు గొప్ప బలపరాక్రమములు గల రావణాసురుణ్ణి నేను నిగ్రహించాలి. మీరు శివుడు, మంగళప్రదులు, నన్ను ఆశీర్వదించాలి, జయమును ఇవ్వాలి. కాబట్టి శంకర, నన్ను అనుగ్రహించండి అన్నాడు. అనేసరికి శంకరుడు ప్రత్యక్షమయ్యి శ్రీరాముని చేత పూజలు అందుకున్నాడు. శ్రీరాముడు, నీవు ఇక్కడనే నివసించు. ఇక్కడ వసించిన నిన్ను రామచంద్రమూర్తి చేత ప్రతిష్ఠింపబడిన లింగము అనేక పేరుతో లోకమంతా నిన్ను ఆరాధన చేస్తుంది అన్నాడు. శివుడే ఇప్పుడు శ్రీరాముడిగా వెళుతున్నాడు. శివస్య హృదయం విష్ణుః విష్ణోశ్చ హృదయం శివః. లంకకు వెళుతున్న శ్రీరామునికి పరమశివుని ఆశీర్వచనం కలిగింది. నీవు జయమును పొందుతావు అని పరమశివుడు ఆశీర్వదించాడు. ఇప్పుడైన రామచంద్రమూర్తి కోరిక మేరకు ఒక శివలింగంగా కూడా ఆవిర్భవించారు. రావణుని సంహరించి తిరిగి పుష్పక విమానంలో రామచంద్రమూర్తి సీతమ్మ తల్లితో కలిసి వెళుతూ కిందకి చూపించారు. సీత, ఇదిగో సేతువు.
అదిగో అక్కడే నాకు మహాదేవుడు సాక్షాత్కరించి నన్ను అనుగ్రహించాడు అని చెప్పారు. రామాయణంలో యుద్ధకాండలో శ్లోకములలో ఈ పాదం ఉంది. ఆయన శివపూజ చేశాడు అనడంలో ఏమీ సందేహం లేదు. ఇక్కడ మనకి ఒక సందేహం కలగవచ్చు. సముద్రం దాటే ముందు రామచంద్రమూర్తి పూజ చేసిన సందర్భంలో శివలింగం ఆవిర్భవించింది అని చెప్పుకున్నాము. కానీ ఈవేళ రామేశ్వరం దివియందున్న శివలింగమును రామచంద్రమూర్తి స్థాపితలింగంగా పూజ చేస్తున్నాం. రెండూ ఒకటేనా? అలా అయితే స్థల పురాణంలో రావణ సంహారం అయిపోయిన తర్వాత రామచంద్రమూర్తి ప్రతిష్ఠ చేయడం కోసం హనుమను కాశీపట్టణం పంపించి విశ్వనాథలింగమును ఒకదానిని తీసుకురమ్మంటే హనుమ కించిత్ ఆలస్యంగా వస్తే సీతాదేవి సైకతలింగము తయారు చేసిందని, దానిని రామచంద్రమూర్తి ప్రతిష్ఠ చేశారని రామేశ్వరంలో చెప్తుంటారు. పైగా అక్కడ సరస్వతీబావి, సావిత్రీబావి, గాయత్రీబావి మున్నగు బావులు ఉన్నాయి. ఈ రెండు శివలింగములు ఒకటేనా? ఈ విషయమును మహానుభావుడు మల్లాది చంద్రశేఖర శాస్త్రి గారు రామాయణమునందు ధర్మ సూక్ష్మములు అనేక గ్రంథంలో పరిష్కారం చేశారు. ఆయన ఒక మాట చెప్పారు. కూర్మ పురాణంలోంచి ఒక విషయమును ప్రతిపాదన చేస్తూ యావత్ సేతుశ్చతావశ్చ కాశ్యం యత్ర తిరోహితః, నేను తిరోహితుడనై ఉంటాను, అందరికీ నేను కనబడను, కనబడకుండా ఉంటాను అని శంకరుడు అన్నాడు. కనబడకుండా ఉన్నాడు కాబట్టి రామచంద్రమూర్తి చేత ప్రతిష్ఠించబడి రామచంద్రమూర్తి చేత పూజలందుకున్న శంకరుడు సముద్రమునకు ఈవలి ఒడ్డున సాక్షాత్కరించాడు అని మీరు ఒక నమస్కారం చేసి ద్వీపంలోకి వెళితే అక్కడ రామేశ్వర క్షేత్రంలో ఉన్న శివలింగం సీతమ్మ తల్లి చేతులతో పోగు చేయబడిన మట్టితో ఏర్పడిన శివలింగ దర్శనం అవుతుంది. వ్యాసుడు స్కాంద పురాణంలో నాగరఖండమునందు ఈ శివలింగం ప్రతిష్ఠితం చేయబడడం యథార్థమే అని చెప్పి ఉన్నాడు. కాబట్టి అది రామేశ్వరలింగమే. హనుమ కూడా శివుని అవతారమే అని శివపురాణం చెప్తుంది. హనుమ కూడా రాక్షస సంహారమునందు ప్రధాన పాత్ర పోషించాడు. హనుమ చేతితో కూడా ఒక శివలింగం ప్రతిష్ఠ అవ్వాలి అని విశ్వనాథుడు భావించి ఉంటాడు. అందుచేతనే కించిత్ ఆలస్యమైతే ముహూర్తం అయిపోతుందని సీతమ్మ ప్రతిష్ఠించాలి. తన సంకల్ప ముహూర్తమై హనుమ ప్రతిష్ఠించాలి. అందుకని ఈశ్వర సంకల్పముగా సీతమ్మ తల్లి అక్కడ ఇసుకను ప్రోగు చేస్తే అది శివలింగం అయ్యింది.
ఇప్పుడు దానిని రామచంద్రమూర్తి ప్రతిష్ఠ చేశాడు. దానిని రామనాథ లింగము అని పిలుస్తారు. రెండవది హనుమ తీసుకువచ్చిన లింగము. అది కాశీ నుండి తేబడింది కాబట్టి దానిని విశ్వనాథ లింగము అని పిలుస్తారు. ఆ బావులలో ఉండే నీటి యందు ఓషధి శక్తులు ఉంటాయి. ఆ బావుల నీటితో స్నానం చేయాలి. రామేశ్వరంలో మనం సముద్ర స్నానం చేస్తాము. రామేశ్వర దర్శనం అద్భుతమైన దర్శనం. అక్కడ రైల్వే స్టేషన్లో ఒక గొప్పతనం ఉంది. కొత్త ప్లాట్ఫారం కట్టడం కోసమని తవ్వితే అక్కడ పెద్ద దక్షిణామూర్తి విగ్రహం బయటపడింది. ఆ దక్షిణామూర్తిని భారతీయ రైల్వే వారు మరో చోట పెట్టకుండా రైల్వే స్టేషన్ ప్రాంగణంలోనే ఉన్న పెద్ద రావి చెట్టు కింద పెట్టారు. మీరు రైల్వే స్టేషన్లోనే దక్షిణామూర్తిని దర్శనం చేసుకోవచ్చు. అక్కడే శంకరాచార్యుల వారు తీసుకువచ్చిన శివలింగములలో ఒక శివలింగం ఉంది. అది స్ఫటికలింగం. దానిని సూర్యోదయం కాకుండా దర్శనం చెయ్యాలి. ఆ లింగం చాలా చిత్రంగా ఉంటుంది. అటువంటి స్ఫటికలింగం మరొకటి శ్రీకాళహస్తిలో ఉంది. కానీ అక్కడ విన్యాసములేవి కనబడవు. దాని వెనకాల ఒక లైటు వెలుగుతూ ఉంటుంది. కానీ రామేశ్వరంలోని స్ఫటికలింగం అలా కాదు. తెల్లవారుజామున ఆ లింగమునకు అర్చకులు పూజ చేస్తారు. అలా మంత్రములు చదువుతూ పూజ చేస్తున్నప్పుడు ఒక ఎర్రని పువ్వు తెచ్చి ఆ స్ఫటికలింగం ముందర పెడితే మొత్తం ఆ శివలింగం అంతా ఎర్రగా మారిపోతుంది. ఆ పువ్వును తీసేస్తే మరలా మీకు తెల్లటి లింగం కనబడుతుంది. అది స్ఫటికలింగ దర్శనం చేయవలసిన విధానం. అనగా నిర్గుణమైన పరబ్రహ్మము శుద్ధ సత్వంతో ఉంటాడు. ఆయన యందు లోకము ప్రకాశిస్తూ ఉంటుంది. ఎవరైనా ఈ రామేశ్వరలింగం దగ్గరకు వెళ్ళి కాశీపట్టణంలో ఉన్న గంగను తీసుకువెళ్ళి ఆ రామేశ్వర లింగమును గంగధారలతో అభిషేకిస్తే అలా అభిషేకం చేసినవాడు కైలాసమును చేరుకుంటున్నాడు. గంగ అనగా జ్ఞానము. కాశీ గంగతో అభిషేకం చేయడం వలన ఉన్నది ఒకటే పదార్థం అన్న ఎరుక లోపల బాగా నిలబడాలి. ఇది నిలబడడం రామేశ్వర దర్శనం. అది చేసినవాడు సంసార సముద్రమును దాటి ఈశ్వరుని పొందుతున్నాడు. కాబట్టి అటువంటి స్థితిని పొందడానికి పరమయోగ్యమైన క్షేత్రము రామేశ్వర క్షేత్రము. ఇక్కడ ఒక విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. కాశీ వెళతానని సంకల్పం చేసి వెళ్ళకపోతే ఆర్తి పొందితే కాశీ వెళ్ళిన పుణ్యం ఇవ్వబడుతుంది. కానీ రామేశ్వరం వెళతానని సంకల్పం చేసి వెళ్ళకపోతే మహాపాపమును ఖాతాలో వేస్తారు. కాబట్టి రామేశ్వరం వెళదాం అనుకున్నాను అని అనకూడదు. ఈశ్వరుడు నన్ను రామేశ్వరం తీసుకువెళ్ళాలని ప్రార్థిస్తున్నాను అని అనాలి.
ఆ బాధ్యతను ఆయన మీద పెట్టేయాలి. అప్పుడు ఆయనే మిమ్మల్ని రామేశ్వరం తీసుకువెళతాడు. ఇది జ్యోతిర్లింగాలలో రామేశ్వర లింగం యొక్క విశిష్టత. నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ గ్రోత్కి సపోర్ట్ చేయండి.